తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
అందరికీ నమస్కారం. నా పేరు మాధురి. ఈరోజు మనతో పాటు ఉన్నారు నక్షత్రాలకి సంబంధించి డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి ప్రముఖ Astrolger Suresh Babu గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి మాధురి గారు.
గురుగారు, మరి విశ్వావసునామ సంవత్సరంలో ఈ ఉగాదికి సంబంధించి అలాగే నక్షత్రాలకి సంబంధించి ఎలా ఉండబోతుంది?
సో ముందు మనం విశ్వవసు నామ సంవత్సరం అంటే ఏందో మీనింగ్ తెలుసుకున్నామంటే, ఇప్పటిదాకా మనకు నడుస్తూ ఉంది ఏంటంటే క్రోధి నామ సంవత్సరం. క్రోధి అంటే కోపం. సో మనం కనుక గమనించుకున్నారనుకోండి, కొన్ని గవర్నమెంట్లు వెళ్ళిపోయినాయండి, ప్రజలు చాలా కోపంగా ఉన్నారు. మన ఇండియాలోనే కాదండి, మనం వేరే కంట్రీస్లో కూడా కనుక చూసుకుంటే బంగ్లాదేశ్ కానివ్వండి, ఇలాంటి ప్లేసుల్లో ఉన్నటువంటి గవర్నమెంట్ కూలిపోయినాయి అనమాట. ఆ ప్రజల మధ్య ఒక కోపం లాంటిది రగిల్చేసి జరిగింది. అలాగే నేచర్లో కూడా మన కాలిఫోర్నియాలో ఒక 40 కిలోమీటర్స్ పొడవున అడవులన్నీ కాలిపోయినాయి. తర్వాత మనకి కొన్ని కొన్ని పెద్ద పెద్ద జన సమూహం ఉన్న చోట్ల అపశృతులు జరిగి చాలామంది చనిపోవటం జరిగిందనమాట. ఇలా క్రోధి కోపం అనమాట. చూసుకుంటే మనకి ఈవెన్ డే టు డే లైఫ్లో కానివ్వండి, ఎప్పుడు ఒకరికొకరు యాంగ్రీగా కోపంగా మాట్లాడుకోవటం, ఏమవుతుంది భయంగా మాట్లాడుకున్న సిచ్యువేషన్ అప్పటి వరకు ఉందన్నమాట. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు మనకి దీనికి విశ్వవసు నామ సంవత్సరం అన్నారు. ఎందుకు విశ్వవసు అంటే, విశ్వం అంటే యూనివర్స్, ఎవ్రీథింగ్ అంతా అనుకోవాలి యూనివర్స్. వసు అంటే సంపదలు, అంటే ఈ ప్రపంచం అంతా సంపదలతో నిండి ఉంది అన్న మీనింగ్ వస్తుంది.
ఓకే,
అందుకని విశ్వవసు నామ సంవత్సరం అన్నారు.
అంటే ఈ మాటలతోటే ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగుండబోతుందని పాజిటివ్ గా అనిపిస్తుందండి.
Perfectly right, perfectly right. అంతేకాదండి, నేను లాస్ట్ ఇయర్ ఉగాది రాశి ఫలాలు కూడా చెప్పాను, ఈ సంవత్సరం కూడా చెప్తూ ఉన్నాను. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఓవరాల్గా ఈ సంవత్సరం అందరి రాశులకు బాగుందండి. టోటల్ 12 రాశులకు ఎక్సెప్ట్ 1, 2 తప్ప మిగతా 10 రాశులు చాలా బాగున్నాయి. 3-4 రాశులు సూపర్ అల్టిమేట్గా ఉంది. అందుకని మా పేరు కూడా చూడండి ఎలా ఉందో, విశ్వవసు నామ సంవత్సరం అని పేరు పెట్టుకున్నారనమాట. అయితే విశ్వం అంటే యూనివర్స్, వసు అంటే సంపద, వసు అంటే నివాసం ఉండటం కూడా వచ్చిందండి. అంటే ఈ విశ్వం చాలా పెద్దది, యూనివర్స్ అంతా చక్కగా ఎక్కడైనా ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు, అంతా మందే అన్నట్లు ఫీలింగ్ వస్తుంది. తర్వాత వసు అంటే అందమైన అమ్మాయి అని ఒక మీనింగ్ కూడా ఉందండి. అంటే బ్యూటిఫుల్గా ఇది అంతా బ్యూటీ అయిన నేచర్తో కూడుకొని ఉంది అన్న మీనింగ్ వస్తుంది. బట్ ఏ ప్రకారంగా చూసుకున్నా కానీ ఈ యూనివర్స్ అంటే చాలా పెద్దది, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎన్నో ఆపర్చునిటీస్ ఉంటుంది, ఎంతో సంపదతో నిండి ఉంది, అంతా మందే, there is nothing to limit అనమాట. లేదు అన్న ఫీలింగ్ లేదు అన్న ఫీలింగ్ నుంచి వస్తుంది అనమాట. ఇది మనకి యూజువల్గా చూసుకున్నాం అనుకోండి, గొడవలు అయినప్పుడు ఊళ్ళల్లో లేదంటే ఎక్కడ గొడవలు అయినప్పుడు ఒకానొక టైంలో అందరూ వస్తారు. ఎందుకు చిన్న చిన్న వాటికి అరుచుకుంటా ఉంటారు, ఉదయం లెగిస్తే మొహమొహాలు చూసుకుంటా ఉంటాం, మరుచుకునే దేనికి ఏం చేస్తాం, అయ్యింది ఏదో వదిలిపెట్టండి, ఒకళ్ళనొకళ్ళని ఎక్స్క్యూజ్ చేసుకోండి, ఇక నుంచి చక్కగా ఉండండి అని ఒక సయోధ్య కుదిర్చి ముందుకు పంపిస్తారు. ఇంకా చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఎందుకు చిన్న దగ్గర ఆగిపోతారు, కొట్టుకుంటాను. ఆ తర్వాత మనకి పెద్ద హొరైజన్ పెరుగుతుంది, అప్పటిదాకా ఉన్న మైండ్ మారిపోతుంది. ఇది కూడా అంతే, ఇప్పటిదాకా గొడవ పడ్డారు, అయ్యిందో అది అయిపోయింది, విశ్వం చాలా పెద్దది, చాలా ఆపర్చునిటీస్, చాలా రిసోర్స్ ఉన్నాయి, ఎంజాయ్ it, go head అన్న దాన్ని కూడా సింబాలిక్గా విశ్వవసునామ సంవత్సరం అండి.
గురువారి ఇక ధనిష్టా నక్షత్రం యొక్క విశిష్టత, అలాగే వీరి యొక్క గుణగణాలు ఎలా ఉండబోతుందంటారు?
మనం ధనిష్ట నక్షత్రాన్ని కనుక చూసుకుంటే ఆ పేర్లను ధన ఇష్ట, ధనాన్ని ఇష్టపడుతూ ఉంటారు, అంటే సంపాదన ఇష్టపడుతూ ఉంటారు. అంటే వీళ్ళ మీనింగ్ ఏమంటే వీళ్ళు ఇష్టపడతారని కాదండి, ఎక్కడుంటే ఏ ఆర్గనైజేషన్లో ఎక్కడ పనిచేస్తున్నా అక్కడ ధనం రావాలని వీళ్ళు కోరుకుంటూ ఉంటారు. తర్వాత వీళ్ళ పేరు బలం చాలా పాపులర్ పేర్లు అందరూ ఈ ధనిష్టాలోనే ఉంటారండి. గా, గీ, గు, గే. ఓకే, మనం పేర్లు చూసుకుంటే గీత కానివ్వండి, గాయత్రి కానివ్వండి, తర్వాత గోపాల్ కానీ, ఇలా ఈ పేరుతో చాలామంది కామన్గా ఎక్కువ పేర్లు పిలుస్తున్న వాళ్ళంతా ధనిష్టాలోనే ఉంటారండి. ఇందులో మనం కనుక చూసుకుంటే ఈ స్టార్ని స్టార్ ఆఫ్ సింఫనీ అంటే ఒక star of harmony, fame and abundance. వీళ్ళకి ఒక పవర్ ఉంటుంది. నాకు కీర్తి ప్రతిష్టలు కావాలి, సమృద్ధి కావాలి అనుకుంటే ఈ నక్షత్రం వాళ్ళని పట్టుకుంటే డైరెక్షన్ చూపిస్తారు. వాళ్ళకి ఆ ఎనర్జీ ఉంటుంది. వాళ్ళ దగ్గర ఉండకపోవచ్చు, కానీ వాళ్ళ మాటల్లో, వాళ్ళ యొక్క ప్లానింగ్లో, ఆ స్ట్రాటజీలో ఇది ఉంటుందండి వాళ్ళకి. అందుకని మనం ఒక ఎదుటి మనిషిని కలిసేటప్పుడు వాళ్ళ పేరేంటి, వాళ్ళ నక్షత్రం ఏంటి ఎందుకు అనుకుంటామంటే ఎందుకేనండి. ఒక మనకు కావాల్సిన పనిని బట్టి మనకు ఎక్కడైతే ఏదైతే లేదో మన జీవితంలో దాన్ని బ్యాలెన్స్ చేసుకుని అట్లాంటి వాళ్ళని మన ఫ్రెండ్స్ని పెట్టుకోవాలి, అంతే కదండి. మన ఎనర్జీకి ఎక్కడైతే లేదో అది కాంప్లిమెంట్ కావడానికి ఫ్రెండ్షిప్ అంటే అంతే కదండి. అంతేగాని మన ఎనర్జీని డ్రైన్ అవుట్ చేసే ఫ్రెండ్స్ మనకెందుకు.
అవును.
కానీ కంపాటబిలిటీ చాలా చక్కగా చూసుకుంటాను భార్యాభర్తలు కాకుండా కొంతమంది మేము జాయింట్ బిజినెస్ పెట్టుకుంటున్నామంటే మా పార్ట్నర్షిప్ కలుస్తుందని అడుగుతూ ఉంటారు. ఇవన్నీ ఎందుకంటే ఇందులో నక్షత్రం కలిసిందా, ఇవన్నీ కలిసిందా, ఇవన్నీ చూస్తాం అనమాట. ఓ వీళ్ళకి వీళ్ళకి పడదు, ఇది బ్రేక్ అవుతుందని, ఇవన్నీ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్ అండి. ఈ నక్షత్రానికి అధిపతి కుజుడు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వీళ్ళకి అధిష్టాన దేవత. అష్టవసువులు అంటారండి వీళ్ళు. మనకి ఈ వసువులు వచ్చేటప్పటికి పాము సర్పాలండి ఇవి. సో వీళ్ళకి కుజుడు ఉండటం వల్ల ఇదేమంటే ఫేమ్ అండ్ అబండెన్స్ కావాలి అనుకుంటే వీళ్ళ దగ్గరికి, అట్లానే వీళ్ళకి మ్యూజిక్ టాలెంట్, హార్మోనీ, సింఫనీ ఇవన్నీ క్రియేట్ చేసే టాలెంట్ వీళ్ళ దగ్గర ఉంటుంది. వీళ్ళని మనం చూసుకుంటే 5 1 3 చూపిస్తుందండి. ఈ ధనిష్టా నక్షత్రం వాళ్ళకి 5 ఉండటం వల్ల బేసి సంఖ్య కావటంతో వీళ్ళకి ధన లాభం విశేషంగా ఉంటుంది. రెండోది 1 మళ్ళా ధనలాభం ఉంటుంది. ఫిబ్రవరి నుంచి నవంబర్ నుంచి ఫిబ్రవరికి మళ్ళీ బేసి సంఖ్య ధనలాభం, ధనలాభం, ధనలాభం. వీళ్ళ పేర్లోనే ధనిష్ట ఉన్నట్లు వీళ్ళకి అంతా ధనలాభమే చూపిస్తుంది ఈ సంవత్సరం అంతా. మనం గ్రహం వైజ్ కనుక చూసుకుంటే వీళ్ళకి జూన్ వరకు సంతోషంగా ఉంటారు గురువు వల్ల. ఆ తర్వాత గురువు వల్ల హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. శని వల్ల వీళ్ళకి రాజ్య లాభం. శని ఎవరికైనా అద్భుతంగా ఏ నక్షత్రానికైనా బాగా యోగ్యతనిస్తున్నాడంటే అది ధనిష్ట నక్షత్రానికి.
ఈ వచ్చే వీళ్ళకి ఆల్మోస్ట్ వన్ ఫుల్ ఇయర్ అంతా వీళ్ళకి విశేషమైన రాజ్యలాభం ఉంది. అంటే వాళ్ళకి పీక్ ఆఫ్ పీక్లో స్టేజ్కి వెళ్ళిపోతూ ఉంటారు. రాహు వల్ల మళ్ళీ పట్టాభిషేకం ఉంది మార్చి తర్వాత. అంటే మార్చి తర్వాత అంటే మనకి ఈ పండగ తర్వాతనే వీళ్ళకి అగైన్ పట్టాభిషేకం, రాజ్యలాభం రెండూ ఉన్నాయి. రెండు క్రూర గ్రహాలు వీళ్ళకి యోగ్యతను ఇస్తున్నాయి. సో చాలా బ్యూటీ. తర్వాత కేతు వల్ల కొంచెం ధనాన్ని కోల్పోతూ ఉంటారు. ఇంపల్సివ్ అంటే ఏమంటారు, షాపింగ్కి వెళ్తారు, మెయిన్ కావాల్సిన సరుకుల కంటే కూడా అనవసరం ఎక్కువ కొనుక్కొని వస్తారు. దానం చేయాలి, ఎక్కడైతే అవసరంగా దానం చేయాలో అనవసరం వాడికి దానాలు ఎక్కువ చేస్తాం. ఎందుకంటే పాపం ధనం వస్తుంది కదా, మనీ మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్ అండి. జనాలు మిస్టేకులు చేసేది డబ్బులు లేనప్పుడు, కష్టాలు ఉన్నప్పుడు కాదండి, సంతోషంగా ఉన్నప్పుడు, ధనం విపరీతంగా ఉన్నప్పుడు అప్పుడే ఎక్కువ మిస్టేకులు చేసేది. దాని యొక్క ఎఫెక్ట్ టైం బాగలేని టైంలో పడిపోతుంది.
ఓకే.
అందుకని ఇప్పటిదాకా వీళ్ళు ధనిష్ట నక్షత్రం వాళ్ళు ఏలినాటి శనిలో ఇబ్బంది పడ్డారు కాబట్టి కొత్తగా రెక్కలు వచ్చినట్లుగా కొత్త కొత్త ఆపర్చునిటీస్ వచ్చేసి అంతా ఉంది. కానీ ఇప్పుడు వీళ్ళు హంబుల్గా ఉండటం, ధనాన్ని ఇప్పుడు కేర్గా పెట్టుకోవాలి. వాళ్ళకి ఆల్రెడీ 7.5 సంవత్సరాల్లో తెలిసిపోయింది ధనం యొక్క ఇంపార్టెంట్. అది మర్చిపోకుండా, ఆ ఓల్డ్ లెసన్స్ మర్చిపోకుండా ధనాన్ని విషయంలో చాలా చాలా జాగ్రత్తగా పెట్టుకోవటం అవసరం. సంపాదించడం ఎంత ఇంపార్టెంటో దాచిపెట్టుకోవటం అంతకంటే ఎక్కువ ఇంపార్టెంట్. ఇంపల్సివ్ అప్పుడప్పుడు సడన్గా ఏదో ఒక అయిపోతుంది ధనం ఖర్చు అంటే వీళ్ళ దగ్గర ధనం ఖర్చు పెట్టించాలి ఎట్లయినా సరే అని కేతు రెడీ కూర్చొని ఉంటాడు. జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
వీళ్ళకి ఎక్కువగా కేతువుకి సంబంధించిన పరిహారాలు చేసుకుంటూ ఉండాలి. గణపతిని పూజించడం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించడం, జంట నాగులకి పాలు పోయటం, ఈ క్షేత్రాలు చేస్తూ ఉంటే బాగుంటుంది. శని రాజ్యలాభం ఉంది కాబట్టి రాజ్యలక్ష్మి అమ్మవారి యొక్క కృప వీళ్ళ మీద ఉండటానికి రాజశ్యామల యోగం కంపల్సరీ చేసుకుంటే విశేషంగా వీళ్ళకి ముందుకెళ్ళిపోతూ ఉంటారు. వీళ్ళకి రాహు వల్ల ఎవరికైనా హెల్త్ కాంప్లికేషన్స్ గురువు వల్ల కనుక లేదంటే కోటప్పకొండ మనకి త్రికోటేశ్వర స్వామి ఎక్కువ విజిట్ చేస్తూ ఉంటే దక్షిణామూర్తి అవతారం కాబట్టి బాగుంటుంది. ఆశ్రమాలకు వెళ్ళటం, మఠాలకు వెళ్ళటం, తర్వాత స్తోత్రాలు ఎక్కువగా చదవటం, ఈ సంధ్యా వందనం ఇవన్నీ చేస్తుంటే ఇలా బాగా కలిసి వస్తుందండి.
ఓకే గురుగారు, ధనిష్ట నక్షత్రం గురించి పరిహారాలు, వాటి యొక్క విశిష్టత గురించి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.